ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపత్యే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
మిధున రాశి ఫలితాలు.
1, 2, 3 తేదీలు స్థిరాస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితిగా ఉంటుంది. కుటుంబంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. కడుపు నొప్పి బాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 4, 5 తేదీలు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మనసు చంచల స్వభావంగా ఉంటుంది. సరి అయిన నిర్ణయం తీసుకోలేని విధంగా ఉంటుంది. 6, 7 తేదీలు వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. ఎముకలు, కీళ్ల నొప్పులు ఎక్కువగా బాధిస్తాయి.
శ్రీ దుర్గాదేవిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.